హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా IPPB account గురించే మాట్లాడుతున్నారు. అసలు IPPB account అంటే ఏంటి, ఇది మనకు ఎలా ఉపయోగపడుతుంది అనే దాని గురించి కంప్లీట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. IPPB అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్. ఈ బ్యాంక్ని మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు 2018లో పరిచయం చేశారు. ఈ బ్యాంకు మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్ కింద పనిచేసే పోస్ట్ ఆఫీస్లో ఒక భాగం. ఈ అకౌంట్ని ఓపెన్ చేసుకోవడానికి 18 సంవత్సరాలు నిండుండి ఆధార్, పాన్, ఫోన్ నెంబర్ సహాయంతో 145 రూపీస్తో ఓపెన్ చేసుకోవచ్చు. ఈ అకౌంట్కి ఎలాంటి పాస్బుక్స్ ఉండదు, కేవలం కార్డ్ మాత్రమే ఉంటుంది. అలాగే మొబైల్ బ్యాంకింగ్ ఆప్షన్ కూడా ఉంది. ఈ ఆప్షన్ ద్వారా మనం పోస్ట్ ఆఫీస్లో కట్టే SSA, RD, RPLI, PLI వాటిని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకుండానే ఫోన్ ద్వారా ఈజీగా కట్టేయచ్చు. అలాగే కరెంట్ బిల్లులు, గ్యాస్ బిల్లులు, ఫోన్ రీఛార్జీలు కూడా చేసుకోవచ్చు. ఈ అకౌంట్ ద్వారా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు కూడా వేసుకోవచ్చు. ఈ అకౌంట్ని మనం సేవింగ్ అకౌంట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. మనం సేవ్ చేసే అమౌంట్కి 3 మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ ఇస్తారు. ఇంట్రెస్ట్ రేట్ వచ్చి 2%. మనం అకౌంట్ని ఓపెన్ చేసేటప్పుడు నామినీని కంపల్సరీగా పెట్టాలి. మన తర్వాత ఈ అకౌంట్లో ఉండే డబ్బులు నామినీకి చెందుతాయి. అలాగే ఈ అకౌంట్ ద్వారా NPCI link, Aadhaar seeding కూడా చేసుకోవచ్చు. మరియు గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులను ఈ అకౌంట్ ద్వారా చాలా ఈజీగా విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చును. ఈ వీడియో ద్వారా మీరు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారనుకుంటున్నాను. Thank you. Thank you for watching this video.